పేరు శివరామకృష్ణ, మున్సిపల్ కమిషనర్ తాడిపత్రిగా ఈరోజు ఉదయం ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో ఇరవై నాలుగు మంది కమిషనర్స్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా నేను విజయవాడ నగరపాలక సంస్థ జోనల్ కమిషనర్ నుండి ఇక్కడికి కమిషనర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి మనకి కౌన్సిల్ సమావేశం కూడా జరగడం జరిగింది. ప్రధానంగా ఈ కౌన్సిల్లో మనం చాలా కొన్ని ముఖ్య అంశాలని కౌన్సిల్ ఆమోదించడం జరిగింది. వాటిలో ఏంటంటే దాదాపు మన యొక్క అమృత్ పథకం కింద అరవై ఒకటి పాయింట్ ఎనభై లక్షల రూపాయలతో పాత పైప్ లైన్లు రీప్లేస్ చేయడం కానీ, కొత్త పైప్ లైన్లు ఏర్పాటు చేయడం కానీ, మరి పట్టణంలో ఎక్కడైతే తాగునీటి అవసరాల నిమిత్తం ఉన్నదో అది ఐడెంటిఫై చేసి ఒక కన్సల్టెంట్ని పెట్టి రిపోర్ట్ ప్రిపేర్ చేసి ప్రభుత్వానికి మనకి ఆల్రెడీ నిధులు మంజూరై ఉన్నాయి, పనులు చేపట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది పట్టణ ప్రజలందరూ కూడా రాయలసీమలో దాహార్తిని తీసే ఏ అంశమైనా అందరికీ శుభాన్ని మరి ఎంతో ఆనందాన్ని కలిగించే విషయం కాబట్టి ఈరోజు కౌన్సిల్ వారు మరి చైర్పర్సన్ గారు తీసుకున్నటువంటి చర్యను రాటిఫై చేస్తూ ఆమోదించారు. దీంట్లో భాగంగానే మనకి ఇంకా వివిధ అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం దాదాపు మూడు కోట్ల పదకొండు లక్షల రూపాయలు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు నుండి వస్తే వాటికి కూడా మరి చైర్పర్సన్ గారు తీసుకున్నటువంటి యొక్క జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చర్యలను రాటిఫై చేస్తూ వారు ప్రభా మరి ఆమోదం కూడా తెలుపున్నారు. ఇదే కాకుండా పట్టణంలో మరి ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, మన డ్రైనేజ్ అంతా కూడా ఓవర్ఫ్లో అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యలు కూడా దృష్టికి తీసుకొని వస్తున్నారు. కాబట్టి దాని దృష్ట్యా మరి ఎనభై లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలతో ఈ పేరుకుపోయినటువంటి చిత్తును ఈ యొక్క డ్రైనేజ్ మొత్తం సిల్ట్ని రిమూవ్ చేయడానికని ఈరోజు పనులకి ఆమోదం కూడా తెలపడం జరిగింది. అంటే ఇమీడియట్గా వర్క్స్ టేకప్ చేస్తారు. ఇది వర్షాకాలం దాటిన తర్వాత టేకప్ చేయాలి. సో కాబట్టి ఇప్పుడు ఆగస్టు వర్షాకాలం దాటిపోయింది. ఇక సెప్టెంబర్ మాసం మొదటి వారం నుంచి ఈ సిల్ట్ రిమూవల్ పనులన్నీ కూడా వేగవంతంగా చేసి పట్టణాన్ని మొత్తం మురుగు రహిత పట్టణంగా మనం ఏర్పాటు చేయడానికి అన్ని విధాల చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. వీటితో పాటుగా ఇంకా రకరకాల మరమ్మతులకి వాటికి కూడా మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా సిబ్బంది పనిచేస్తున్నటువంటి సిబ్బందిని కూడా తాడిపత్రి పురపాలక సంఘం పట్టించుకుంటుంది అనే దానికి ఉదాహరణగా వారి యొక్క జీతభత్యాలని ఇరవై ఒక్క వేల రూపాయలకి పెంచుతూ ప్రభుత్వ ఆప్కాస్తో పాటుగా మరి మున్సిపల్ నిధులను కూడా చెల్లించడానికి కూడా మరి ఈ యొక్క కౌన్సిల్ సమావేశంలో ఆమోదం తెలపడం చేయడం జరిగింది. అట్లాగే ఎవరైతే విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తారో, ఎవరైతే వారి యొక్క విధులను సక్రమంగా నిర్వర్తించరో వారిని మరి తొలగించడానికి కూడా చర్యలు తీసుకుంటారు. అంటే ఆ క్రమశిక్షణ చర్యలు తీసుకోవడంలో కూడా వెనకాడదు. ఖచ్చితంగా పనిచేసే వాళ్ళకి మాత్రమే స్థానం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఉన్న వాళ్ళందరూ కూడా మరి కౌన్సిల్ ఈరోజు తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించడానికి. ఈ విధంగా మరి పట్టణానికి సంబంధించినటువంటి అన్ని పనులు, అట్లాగే ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులు వాటికి సంబంధించినటువంటి వాళ్ళకి ఈ యొక్క కుటుంబ అవసరాల నిమిత్తం సుమారు దాదాపు పదహారు లక్షల రూపాయలు వాళ్ళకి ఈ యొక్క పి ప్రావిడెంట్ ఫండ్ నుంచి కూడా లోన్స్ మంజూరు చేయడం జరుగుతుంది. అంటే పట్టణం, పట్టణంలో ప్రజలు తాగునీటి అవసరాలు, పారిశుద్ధ్యం, అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి వీధి లైట్లు, అన్ని కాంపోనెంట్స్లో కూడా ఈరోజు దాదాపు మనం ఇరవై తొమ్మిది సారీ ఇరవై ఒక్క అంశ ఇరవై రెండు అంశాలతో ఈరోజు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి ప్రజల యొక్క అవసరాలని, పట్టణం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పరిపాలన ఒక సక్రమమైనటువంటి వేగవంతమైన పారదర్శకమైనటువంటి పాలన అందించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. Thank you.